మీ పగటి కలల అర్థం ఏమిటి? స్వప్న శాస్త్రం ప్రకారం మీరు పామును చూస్తే మీ జీవితంలోకి ఏదైనా సమస్య రావచ్చు. మీరు కోతిని చూస్తే కొత్త అవకాశం లేదా అవకాశం వస్తోంది. మీరు కప్పను చూస్తే మీ మాటలతో జాగ్రత్తగా ఉండండి. మీరు అగ్నితో చుట్టుముట్టబడి ఉంటే ఇంట్లో ఏదో మంచి జరుగుతుంది. ఒక పాము మిమ్మల్ని వెంటాడుతుంటే పెద్ద ఇబ్బంది లేదా భావోద్వేగ ఒత్తిడి, బహుశా రాహు దోషం వల్ల కావచ్చు. ఒక పాము మిమ్మల్ని కాటేస్తే మీ చిక్కుకున్న డబ్బు తిరిగి రావచ్చు. మీరు ఒంటరిగా తింటుంటే మీరు కొంత నష్టాన్ని ఎదుర్కోవచ్చు. మీరు ఇతరులతో కలిసి తింటుంటే డబ్బు మరియు ఆనందం వస్తున్నాయి. మీరు మృతదేహాన్ని చూస్తే దగ్గరగా ఉన్న ఎవరైనా మీ నుండి దూరంగా వెళ్ళిపోవచ్చు. మీరు మీ పూర్వీకులను చూస్తే మీరు వారి ఆశీర్వాదాలను పొందుతున్నారు. మీరు ఒక ఆవును చూస్తే మీ జీవితంలో అదృష్టం మరియు రాజయోగం ప్రారంభమవుతోంది. మరిన్ని కలల అర్థాల కోసం ఈ రోజే ఆస్ట్రోలైట్ పండితులను సంప్రదించండి.